Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి ramavarappadu. ఫ్లోర్ అయితే మాత్రం ground floor అండి. చూస్తున్నారు కదండి, ఫ్లాట్ అయితే ఇండివిజువల్గా ఉంటుంది. మనకి లో కాస్ట్లోనే వస్తుంది. అలాగే బల్లెంవారి వీధికి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ అనమాట. చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఫ్లాట్ కండిషన్ అయితే చాలా బాగుందండి. కొద్దిగా పెయింట్ వర్క్లు అయితే ఉన్నాయి, అవి కూడా మనకి కంప్లీట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. రెడీ టు ఆక్యుపై అనమాట. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఏడు వందల యాభై వస్తుందండి. మనకి ఫ్లాట్ కూడా ఇండివిజువల్గా ఉంటుంది. నార్త్ ఈస్ట్ కార్నర్ ఎంట్రన్స్ ఉంది. అలాగే వెస్ట్ కూడా మనకి ఎంట్రన్స్ ఉందండి. ఓన్లీ బైక్ పార్కింగ్ అండి. ల్యాండ్ షేర్ అయితే మాత్రం ఇరవై గజాలండి. ఇక్కడ గజం వచ్చేసి డెబ్బై వేలు ఉందండి. అంటే మనకి పద్నాలుగు లక్షల వరకు ల్యాండ్ కాస్టే ఉంది. మనకి కాస్ట్ వివరాలు కూడా మీకు చెప్తాను, మీరైతే వీడియో చివరి వరకు చూడండి. మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది, ఒకటేమో కామన్ బాత్రూమ్ వస్తుందండి. ఫ్లాట్ కండిషన్ అయితే చాలా బాగుందండి. ఓన్లీ పెయింట్ వర్క్ మాత్రం ఉంటుంది, అది కూడా కంప్లీట్ చేసిస్తారు. మనకి నార్త్ ఈస్ట్ గుమ్మాలన్నమాట. అలాగే ఎల్ షేప్ డైనింగ్ కూడా ఉందండి. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది రీసేల్ ప్లాట్ అండి. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం పంతొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నారండి. కొద్దిగా రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి, పెద్దగా బార్గెన్ అయితే ఉండకపోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా ramavarappadu ఏరియా అన్నమాట. రోడ్లు కూడా పెద్ద రోడ్లేనండి. పంతొమ్మిది లక్షల యాభై వేలకి టూ బిహెచ్కే ఫ్లాట్ బల్లెం వారి వీధికి కూడా చాలా దగ్గర ఉంటుందన్నమాట. మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.